స్పందన ఈదా ఫౌండేషన్ వారు ఐఫ్లై స్టేషన్ సౌజన్యంతో మీకోసం ఎస్బీఐ వారు సమర్పిస్తున్న తెలుగు జాతీయం చంద్రబాస్ సీజన్ 2.
కలలో అయినా కలయికలో అయినా
నీ నవ్వుల తెల్లదనాన్ని నాగమల్లి అప్పడిగింది ఇవ్వద్దు ఇవ్వద్దు.
నమ్మడానికి ఎంత బాగుందో
నువ్వే నాకు ముద్దొస్తావని.
రారమ్మని రారమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ.
అల్లరి వెలువగా ఏమంటారు నాకు నీకున్న ఇది
ఎలా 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 తెలుపను.
తెలుగంటే గుత్తొంకాయ్, తెలుగంటే కొత్తావకాయ్, తెలుగంటే పెరుగన్నం, తెలుగంటే ప్రేమ, జాలి, అభిమానం.
తెలుగు జాతీయం కార్యక్రమానికి విచ్చేయడం, ఈ పాటల పరిమళాలను ఆస్వాదించడం, శ్రీ చంద్రబోస్ గారిని ఆశీర్వదించడం ఎంతో ఆనందంగా ఉంది.
ఈరోజు వెంకయ్యనాయుడు గారు రావడం చాలా సంతోషం.
ఇంతమంది నా కార్యక్రమం రావడం నేను చాలా ఆనందంగా ఉంది నాకు.
నాకు వచ్చిన కష్టం ఇంకెవ్వరికీ రాకూడదని, ఆడపిల్లలకి ఆత్మహత్యలు చేసుకోకుండా ఉండటానికి స్పందన ఈదా ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అని పెట్టి 15 లక్షల మంది జీవితాల్లో ఇప్పటిదాకా వెలుగు చూపించారు వాళ్ళు.
బలవన్మరణాల నుంచి ఎంతోమంది యువతను ఈ అగాధం నుంచి బయటపడడంలో స్పందన ఫౌండేషన్ తీసుకున్నట్టు యొక్క చొరవను గురించి తెలుసుకొని ఆనందించాను.
పిల్లలకి జీవితం పట్ల, జీవితం విలువ పట్ల అవగాహన పెరగాలని స్పందన ఈద వాళ్ళకు మంచి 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 సంకల్పంతో వచ్చింది.
కష్టాన్ని దూరం చేసే ఓదార్పుగా, సమస్యలకు ఎదురొడ్డే ఆయుధంగా, భగవంతుని పిలిచే సాధనంగా అనేక మార్గాల్లో మనిషికి ఆలంబనగా నిలిచింది.
స్పందన పేరుతో వారి కుటుంబంలో జరిగిన ఒక దురదృష్టకరమైన సంతాన్ని వాళ్ళు కుమిలిపోయి ఏడవకుండా ఇలాంటి నష్టం ఇంకెవరికీ జరగకూడదు, వాళ్ళందరికీ కూడా సరిచెప్పాలి అనే ఉద్దేశంతో ఈ స్పందన కార్యక్రమాన్ని అద్భుతంగా ఇది.
ఎలా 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 తెలుపను.
నలుగురికి నచ్చినది నాకసలే ఇక నచ్చదురో.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని.
నీలి ఆకాశం ఇద్దామనుకున్నా. Baby he loves you.
ఎవడ్రా ఎవడ్రా నువ్వు, మట్టిని మట్టిని నేను, నన్ను తొక్కితే ఇటుకవుతాను.